Hi hello welcome back to my channel. And అందరు ఎలా ఉన్నారు? I hope you all doing it. And ముందుగా అందరికీ దీవాళీ శుభాకాంక్షలు. అండ్ మీరు మీ ఫ్యామిలీతో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? సో ఇంక ఈరోజు నేను నా ఫ్యామిలీతో ఎలా సెలబ్రేట్ చేసుకుంటాను అనేది ఆ వ్లాగ్ అయితే చేశాను, మీరు కూడా చూసేయండి. అండ్ ఇంకా నేనైతే ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఈరోజు అయితే బయటంతా క్లీన్ చేశాను. సో ఇంకా మంచిగా ముగ్గు అయితే వేస్తున్నాను. అండ్ ఈ ముగ్గు వేస్తుంటే ఇంకా చిన్నప్పుడు ఇంక ఇలానే స్కూల్లో అలా కాంపిటీషన్స్ ఉంటాయి కదా, ఇంకా నేను అందులో పార్టిసిపేట్ చేసేదాన్ని అనమాట రంగోలీ. అండ్ మంచి ఏదో ఒక ప్రైజ్ అయితే వచ్చేదన్నమాట. అండ్ నాకు చాలా ఇష్టం ఇలా రంగోలీ వేయడం. సో ఇంకా ఇలా ఫెస్టివల్ టైంలో అయితే మంచిగా డెకరేట్ చేయడం అయితే నాకు ఇష్టం అనమాట. సో ఇంకా బయట అయితే ముగ్గు వేసేసాను. అండ్ ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా స్టవ్ అది క్లీన్ చేద్దామని చెప్పేసి నార్మల్గా కాలిన్తో అయితే క్లీన్ చేసేదాన్ని. సో ఇంకా కొంచెం డీప్గా క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా వాటర్ పెట్టి అంతా వాష్ చేసేసాను. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు ఇంకా ఇది కూడా కొంచెం డ్రై అయిపోతుంది అని చెప్పేసి సో ఇంకా వాటర్తో అయితే మంచిగా క్లీన్ చేసేసాను. నాకైతే ఇంకా మంచిగా ఇలా వాటర్ వేసి క్లీన్ చేస్తే ఇంకా నీట్గా అనిపిస్తుంది. అండ్ ఇంకా ఆ తర్వాత మంచిగా దాన్ని డ్రై చేసేసి ఇంకా కొంచెం పసుపు అది పెట్టేశాను అనమాట. ఎంతమందికి ఇష్టం, నాకైతే అలా ఇష్టం అనమాట. అండ్ ఎప్పుడైతే ఇలా మంచిగా క్లీన్ చేస్తానో ఇంకా అలా అయితే పెట్టేస్తాను. చూడండి ఇంకా మంచిగా అనిపిస్తుంది, ఒక ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. ఇంకా అండ్ ఇంకా నేనైతే ఇంకా బిఫోర్ డే కొన్ని ప్రిపరేషన్స్ అవి చేసేసుకొని పెట్టేసుకుంటాను, మొత్తం క్లమ్జీ అవ్వకుండా ఇంకా డే అంతా. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవడానికి ఇంకా నైటే నేనైతే చింతపండు పులుసు చేశాను అనమాట, పులిహోర చేద్దామని చెప్పేసి. ఇంకా అదైతే వేరే దాంట్లో తీసుకొని కొన్ని బౌల్స్ ఉంటే అవి కూడా వాష్ చేసేసాను. అండ్ ఇంకా బెడ్షీట్ కూడా చేంజ్ చేసేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా ఉన్నవన్నీ ఇంకా వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. ఇంకా మొత్తం క్లీన్ చేసేసి ఇల్లంతా ఇంకా మాప్ కూడా అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ పూజ అయితే ఇంకా నైన్ లోపుగా కంప్లీట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. సో ఇంకా ముందైతే ఫస్ట్ అయితే ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసాను. ఇంకా బొట్టు అయితే పెడుతున్నాను అన్నిటికీ. ఇంకా చిన్నగా పూలతో అయితే డెకరేట్ చేశాను అనమాట. అండ్ ఇంకా దీపం వెలిగించి మొక్కేసి కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఇంకా ప్రసాదాలు అయితే ఏం చేయలేదు. సో స్టార్ట్ అయితే చేశాను, బట్ ఇంకా పెట్టలేదు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత చిన్నగా పెడదామని. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే పులిహోరకి నైటే మా చింతపండు పులుసు చేసేసుకున్నా కదా. సో ఇంకా అన్నం వండేసి అది కలిపేసి పోపు అయితే వేసేసేయాలి. ఇంకా అది తొందరగానే అయిపోతుంది కాబట్టి. అండ్ ఇంకా తర్వాత బెల్లం అన్నం కూడా చేద్దాం. సో రెండు తొందరగా అయిపోతాయని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసాను అనమాట. అండ్ ఇంకా ముందుగా ఇంకా మా వదినంది వచ్చేటప్పుడు నేను కూడా ఆహ్, సేమియా చేద్దామని అనుకుంటున్నాను అక్కడికొచ్చి అంటే, సో ఓకే అని చెప్పేసి ఇంకా నేను అప్పటికప్పటికి ఇన్‌స్టామార్ట్‌లో అయితే ఇంకా సగ్గుబియ్యం ఆర్డర్ చేశాను. సగ్గుబియ్యం అండ్ సేమియాతో పాయసం చేస్తా అని చెప్పింది. సో ఇంకా దాంతోపాటు ఇంకా కొన్ని నాకు ఇంట్లో కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఇంక ఇన్‌స్టామార్ట్ వచ్చిన దగ్గర నుంచి అయితే చాలా క్విక్‌గా మనకు కావాల్సిన టెన్ మినిట్స్‌లో వచ్చేస్తున్నాయి కదా! సో మంచిగా అనిపిస్తుంది అనమాట నాకైతే ఇంక ఇలా. ఎందుకంటే మనం బయటికి వెళ్ళి తీసుకోవాలంటే టైం వేస్ట్ కదా! సో మన టైం సేవింగ్ అనేది చాలా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఇంకా నేనైతే కొంచెం సగ్గుబియ్యం కూడా నానబెట్టేద్దాం వాళ్ళు వచ్చేలోపు. సో ఇంకా తను వచ్చిన తర్వాత వెంటనే చేసేస్తుంది కదా అని చెప్పేసి ఇంకా నేనైతే అది చేసేస్తున్నాను. సో ఇంకా బియ్యం కూడా కడిగేసి పక్కనైతే పెట్టేశాను ఇంకా బెల్లం అన్నం చేయడానికి. సో ఇంకా నా ప్రాసెస్ అంతా చేస్తూ ఉన్నా అనమాట. ఇంకా ఈలోపు కొంచెం ఈ ప్రసాదాలు స్టార్ట్ చేసి కాసేపు అయిన తర్వాత ఇంకా మా బాబుకైతే బ్రేక్ఫాస్ట్ అది పెట్టేశాను. ఇంకా వాడు చిన్నవాడు కదా, సో ఇంకా వాడు వెయిట్ చేయలేడు కదా అని చెప్పేసి ఇంకా వాడికైతే మంచిగా టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా వాడైతే మంచిగా ఆడుకుంటున్నాడు. సో నాకు ఈలోపు నా వర్క్ కూడా కంప్లీట్ అవుతుంది. ఇంక ఈ ప్రసాదం చేయడం అని చెప్పేసి ఇంకా నేను అంత వర్క్ అయితే చేస్తున్నాను. ఇంకా నేను ఇక్కడ చూయిస్తున్నాను కదా! ఈ బౌల్స్ అయితే నేను డీమార్ట్‌లో తీసుకున్నాను. చాలా అంటే చాలా మంచిగున్నాయి క్వాలిటీ అయితే. అసలు చాలా వెయిట్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అస్సలు మాడిపోదు. ఆహ్, ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా! ఇండస్ వ్యాలీ అని చెప్పేసి. సో, అలాంటివే ఈ- ఇది కూడా అనమాట. అండ్ చాలా వెయిట్ ఉన్నాయి. మంచిగా ఉన్నాయన్నమాట. ఫోర్ నైంటీ నైన్ అలా పడింది నాకు ఒక్కటి. ఆహ్, ఇంకోటి త్రీ నైంటీ నైన్ అలా చిన్నదనమాట. ఇంకా నేనైతే ఈరోజు అది యూజ్ చేసి ఇంక ఇందులో అయితే ఆహ్, చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. సో, ఇంకా మంచిగా పాలొచ్చాయి కదా! ఇంకా పాలైతే ఇంకా వేడి చేస్తున్నాను. అండ్ ఇంక ఈలోపు నాకు కొన్ని కొన్ని పనులుంటే అవి కూడా చేసేసుకుంటున్నాను. అండ్ ఇంకా మా బాబుని ఫ్రెష్ చేయడం కోసం అని చెప్పేసి ఇంకా వాడి డ్రెస్ అవన్నీ తీసి ఆహ్, డైలీ ఇలానే పెట్టేసుకుంటాను. ఇంకా వచ్చిన వెంటనే మంచిగా రెడీ చేయొచ్చు పిల్లల్ని అని చెప్పేసి ఇంకా నేనైతే అలా పెట్టేసుకుంటాను ముందే ఈరోజు ఏం వెయ్యాలి అని చెప్పేసి. ఇంకా ఈ జనరేషన్‌లో పిల్లలు చాలా ఫాస్ట్‌గా ఉన్నారు కదా! సో, ఇంకా వాళ్ళని రెడీ చేసే అంత టైం కూడా మనకి ఇవ్వరు. సో, మనం ఫాస్ట్‌గా చేసేయాలి. ఇంకా వాళ్ళు అటు ఇటు వెళ్ళడం, ఆ టాయ్స్ విసిరేయడం, ఈ టాయ్స్ విసిరేయడం ఇలానే చేస్తూ ఉంటారు కదా! సో, ఇంకా అందుకని చెప్పేసి అన్నీ ఒక దగ్గర అరేంజ్ చేసుకుంటే తొందరగా అయిపోతది మన పని అని చెప్పేసి నేనైతే అలానే పెట్టేసుకుంటా డైలీ. అండ్ ఇంకా తర్వాత ఆహ్, నెక్స్ట్ ఇంకా పులిహోరకి అన్ అన్నమైతే అయిపోయింది. సో, ఇంకా అదంతా ఒక బౌల్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసేసుకొని కాసేపు చల్లారబెడితే మంచిగుంటుందని ఇంకా అది స్టార్ట్ చేశాను. ఇంకొక సైడ్ అయితే ఇంకా బెల్లం అన్నంకి రైస్ కూడా వేసేసాను. ఇంకా అందులో బెల్లం అది యాడ్ చేయాలి. ఇంకా నెక్స్ట్ నేనేం చేస్తున్నానంటే ఇవి రెండిటితో పాటు ఇంకా సైమల్టేనియస్‌గా ఇంకా మధ్యాహ్నం లంచ్‌లోకి కూడా ప్రిపరేషన్స్ చేస్తున్నా అనమాట. ఇంకా మా వాళ్ళు వస్తా అన్నారు కదా! సో, ముద్దపప్పు కూడా చేద్దామని చెప్పేసి పప్పు అయితే కడిగేసి పక్కన పెట్టేశాను. అండ్ ఇంకా చింతపండు పులుసు కూడా కలిపేసాను ఇంకా అందులో.
ఇంకా చాలామంది బెల్లం అన్నంలో షుగర్ వేస్తారో లేదో నాకు తెలీదు. సో నేను బెల్లం వేసిన దాంట్లో కొంచెం షుగర్ కూడా యాడ్ చేస్తాను. అండ్ కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేస్తాను, మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇందులో మంచిగా నెయ్యి అండ్ ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి రోస్ట్ చేసి వేస్తే ఆ టేస్టే వేరు ఉంటుంది కదా. అండ్ ఇంకా నేను పచ్చి కొబ్బరి ఫ్రై అయితే చేయను, జస్ట్ పచ్చి కొబ్బరి సన్నగా పీసెస్ కట్ చేసి ఆ బెల్లం అన్నంలో వేస్తాను, చాలా టేస్ట్ ఉంటే. మీరు కనుక వేసుకోకపోతే మాత్రం ఒక్కసారి డ్రై ఫ్రూట్స్తో పాటు ఈ పచ్చి కొబ్బరి కూడా వేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది మధ్యలో అవి తగులుతూ ఉంటే. సో ఇంకా నా ప్రసాదాలు అయితే అయిపోయాయి. ఇంకా నైవేద్యం అది పెట్టేసేసి ఇంకా మేము కూడా ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకోలేదు, మా వాడికి ఇంకా బయట నుంచి తెచ్చిపెట్టాం కాబట్టి. సో ఇంకా మేము కూడా ఈ ప్రసాదాలే తినేస్తామన్నమాట. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా ఈ ఫెస్టివల్ టైంలో నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మధ్యాహ్నంలో కూడా పులిహోర చేస్తే మాత్రం ఇంకా నేను లంచ్లో కూడా ఎక్కువ శాతం అవే తింటాను, నాకు ఎందుకో మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇంకా మా లంచ్లో ఏమేమి చేశానో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకా నేనైతే బెండకాయ ఫ్రై అయితే ఇంకా మా తెలిసిన తమ్ముడు వాళ్ళ మదర్ చేశారనమాట, చాలా బాగా చేశారు. ఇంకా హోటల్ స్టైల్ అనుకోండి, చాలా బాగా కుదిరింది. ఇంకా అది కూడా ఇందులో యాడ్ చేశాను, చూసి నేర్చుకొని మరి సెకండ్ టైం అనమాట చేయడం, చాలా బాగా వచ్చింది. అండ్ నేను చేసిన రెసిపీస్ అయితే ఈరోజు దోసకాయను పల్లీలు వేసి దోసకాయ పచ్చడి చేశాను. అండ్ పచ్చి పులుసు, ముద్దపప్పు, పులిహోర, బెండకాయ ఫ్రై, సేమియా అండ్ అండ్ బెల్లం అన్నం. ఇంకా అన్నీ అయితే చాలా బాగా కుదిరాయి అన్నమాట. ఇంకా నేను చేశాను కదా, సో నేనైతే చాలా హ్యాపీగా తిన్నాను. అండ్ మా వాళ్ళు కూడా చాలా మంచిగా తిన్నారనమాట. అండ్ ఇంకా తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాము. ఇంకా ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ ఆ టైంకి నేను మా ఫ్రెండ్ కిందకి వెళ్ళిపోయి మంచిగా క్లీన్ చేసాము అక్కడ. అండ్ నేను బాగా ముగ్గు వేస్తానని చెప్పి ఇంకా నా నన్ను వెయ్యమంటే నేను కూడా వేసా ముగ్గు. సో ఇంకా మా ముగ్గు అంతా కంప్లీట్ అయిపోయింది. మంచిగా ఫ్లవర్స్తో అయితే డెకరేట్ చేసామన్నమాట. ఎంతమంది ఇలా మంచిగా ముగ్గులు వేసి ఫ్లవర్స్తో డెకరేషన్ చేస్తారు. దీపాలు పెడదాం అనేసి అని అనుకున్నాము, బట్ ఇంకా మేము ఇలా డెకరేట్ చేసి వెళ్ళామో లేదో పైకి ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయింది. మా ప్లాన్ ఫుల్ అంటే ఫుల్ ఫ్లాప్ అయిపోయింది. అండ్ ఖమ్మంలో ఉన్న వాళ్ళైతే చాలామంది ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేశారు. పాపం దీపాలు కూడా మేము పెడదాం అనేసి అని అనుకున్నాం, బట్ ఇంకా గాలికి దీపాలు కూడా ఆరిపోయాయి. నేను ఇంకా మా ఇంటి ముందు కూడా వేసేసాను ముగ్గు అయితే. కాకపోతే ఇంకా దీపాలు పెడదామని అనుకునే టైంకి గాలి, వర్షం, సో దీపాలు కూడా పెట్టలేకపోయామన్నమాట. అండ్ ఇంకా క్రాకర్స్ అయితే ఫుల్ టు ఫుల్ కాల్చాం మేము. అసలు సౌండ్ పొల్యూషన్ అది ఇది అనేసి అని అంటారు కదా, సో వచ్చే ఒక్క డే అయినా ఎంజాయ్ చేయాలని చెప్పేసి అని అనిపించింది. బట్ మేమైతే అంత సౌండ్ పొల్యూషన్ అయితే ఏం చేయలేదు. చిన్న చిన్న క్రాకర్స్ తెచ్చుకున్నాము అండ్ ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అండ్ మా ఫ్యామిలీ అండ్ అన్నయ్య వాళ్ళు, మమ్మీ వాళ్ళు వచ్చారు కదా! సో అంతమందిని కలిసి సెలబ్రేట్ చేసుకోవడం చాలా బాగా అనిపించింది అనమాట. అందరం కలిసి ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ ఇంకా మేమైతే తర్వాత కొన్ని ఫొటోస్, వీడియోస్ ఉంటాయి కదా ఆ లైటింగ్లో, సో ఇంకా అలా అయితే వీడియోస్ అయితే తీసుకున్నాము. ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఈ శారీస్తో అయితే చాలా కొద్దిసేపే ఉన్నాము. సో ఇంకా అంత సేపు క్యారీ చేయలేము కదా! సో ఇంకా మేమైతే డ్రెస్సెస్ మార్చుకొని ఇంకా తర్వాత ఎంజాయ్ చేసామన్నమాట. మా ఎంజాయ్మెంట్ అంతా చాలా బాగుంది. అండ్ ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you so much. Bye bye. Keep loving and keep supporting my channel.